హలో అండి, ఫైవ్ కే సబ్స్క్రైబర్ అయ్యాక నేనైతే కేక్ చేయాలనుకున్నాను, అయితే చేశాను. మైదా కూడా యూస్ చేయకుండా టేస్ట్ సూపర్ ఉంది. మ్యాంగో తోటి సీజన్ అయిపోతుంది కదా, మామిడి పండుతో ఒక్కసారి ఇలా కేక్ చేయండి, టేస్ట్ సూపర్ ఉండిద్ది. ఫస్ట్ అయితే ఎలా చేశానో చూసేయండి. వన్ అండ్ హాఫ్ గ్లాస్ సూజీ వచ్చేమో మిక్సీ చేసేసి ఇలా బౌల్లో వేసుకోండి. తర్వాత వచ్చేమో హాఫ్ గ్లాస్ వచ్చేమో షుగరు, అలాగే వన్ అండ్ హాఫ్ గ్లాస్ వచ్చేమో మ్యాంగో, అది కూడా మిక్సీ చేసి బౌల్లో వేసేసుకొని ఒకే డైరెక్షన్లో కలుపుతూ ఉండండి. తర్వాత వచ్చేమో ఆయిల్ హాఫ్ గ్లాస్ అయితే వేసుకున్నాను, అది కూడా కలిపేసుకోండి. తర్వాత వచ్చేమో మిల్క్, అది కూడా హాఫ్ గ్లాస్ తీసుకోవాలి. తీసుకొని బాగా కలిపేసుకోండి. కలిపేసి ఒక అరగంట అయితే పక్కన పెట్టేసుకోండి. అరగంట తర్వాత వచ్చేమో half teaspoon baking powder, baking soda కూడా వేసుకోండి. తర్వాత వచ్చేమో మిల్క్ హాఫ్ గ్లాస్ అయితే వేసుకున్నా, కొద్ది కొద్ది వేసి బాగా కలిపేసుకోండి. తర్వాత వచ్చేమో కేక్ టిన్ ఉంటుంది కదా, దానికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసేయాలి. దాంట్లోని మనం కలిపెట్టుకున్న దాన్ని కూడా వేసేసి దానిపైన వచ్చేమో టూటీ ఫ్రూటీ, బాదం పప్పు, జీడిపప్పు, ఇంకా పిస్తా నేనైతే వేసాను. అన్నీ వేసి ఇలాగా సిమ్లోనే పెట్టుకొని బేక్ చేసుకోవాలి. ఫార్టీ ఫైవ్ మినిట్స్ కరెక్ట్గా ఉంచుకోండి. అసలు ఇలాగైతే ఎంత బాగుందో, టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్. ఓకే అండి, బాయ్.